ఈ చైతన్య జ్యోతి కాన్సెప్ట్ నాది కాదమ్మా, మీరు చెప్పారు, నాది కాదు, ట్రస్ట్ వాళ్ళది. నాకు విజయభాస్కర్ అన్న ఫోన్ చేసి, నాకు వ్యాన్ ఉంది కాబట్టేసి కిషన్ నువ్వు ఈ చైతన్య జ్యోతికి ఇస్తావా అంటే మా ప్రశాంత్ ఉన్నాడు కాబట్టేసి ఓకే అన్న అని చెప్పేసి ఫస్ట్ టైం వాళ్ళే డెకరేషన్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై మూడు నుంచి నేను డెకరేషన్ చేయడం, మనం తిప్పడం జరిగింది. ఈ క్రెడిట్ అంతా ట్రస్ట్ వాళ్ళకి దక్కుతుంది, మీకు దక్కుతుంది. అయితే ఇది నాలుగోసారి చైతన్య జ్యోతి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ప్రతిసారి నేనే దాన్ని ఫాలో అవుతున్నా కాబట్టి గత అనుభవాలను దృష్టి చేసుకొని ఈసారి కొత్తగా డిజైన్ చేశాం. ఏంటంటే time to time one o'clock అంటే వన్ ఓ క్లాక్ వెళ్ళాల్సిందే, మధ్యలో ఎక్కడైనా లేట్ అయితే వదిలిపెట్టిపోమన్నా. ఎందుకంటే పత్రి సార్ వచ్చినప్పుడు కూడా మా ఇంటికి వస్తే చెప్పేది, సార్ మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అనేవాడిని నేను, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళకి టైం ఇవ్వాలి కదా. అలాగా టైం టు టైం మెయింటైన్ చేస్తూ, ముఖ్యంగా రాజశేఖర్ గారు ఏదైతే స్పీచ్లు ఇచ్చాడో అవన్నీ కూడా మళ్ళీ నేను రికార్డ్ చేస్తూ, ఏ రోజు ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, ఏ రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది. నిన్న ఐదు వందల యాభై కిలోమీటర్లు తిరిగింది నా మొన్న. ఒక్కొక్క రోజు మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది. వీళ్ళు ఎప్పుడు రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు వచ్చి మళ్ళీ పొద్దున ఆరు గంటలకు లేచి ఏడు గంటలకు వెళ్ళిపోవాలి. అంటే అంత వర్క్ చేశారు. అయితే మా దగ్గరికి ఏ పరిస్థితిలో వీళ్ళు వచ్చారంటే చూస్తే ఇప్పుడే ఫ్రెష్గా వచ్చినట్టు వస్తున్నారు. అసలు ఏమాత్రము గ్లో తగ్గలేదు, పండుకొని లేచిన నాకే గ్లో లేకుండా పోయింది. కానీ ఏంటయ్యా అంటే సార్ ప్రవీణ్ చెప్తున్నాడు, ఫార్టీ డేస్ ఫోర్ డేస్ అలా గడిచింది సార్ అన్నారు. వారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. అంటే ఆ పత్రిది చైతన్య జ్యోతి యొక్క శక్తి అంటే ఎప్పటికీ వాళ్ళలోనే ఉంది. ఆ ఏదైతే సాంగ్ డిజైన్ చేశారో వెంకట్, అతనికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. పిఎంసి వెంకట్ వెంకట్కి చాలా అద్భుతం. ఆ ఈ జ్యోతికి ఆ పాట హైలైట్, రెండు కాంబినేషన్ లోపట అసలు ప్రజలు వెళ్తుంటే నిలబడి దాన్ని దండం పెట్టడమో ఒక చేయడమో మ్యాక్సిమం రెస్పాన్స్. నిన్న వరంగల్లో అయితే ఫోర్ అవర్ ఫోర్ కిలోమీటర్స్ డ్యాన్సులతోటే ఫోర్ కిలోమీటర్స్ ర్యాలీ ర్యాలీ తీసాం నిన్న, మహాద్భుతంగా. అంటే చైతన్య జ్యోతి యొక్క మహిమ అది. పత్రిజీ గారు గారు కదా ఎదివరకు ఎప్పుడైతే ఉన్నప్పుడు మనలో ఉన్నప్పుడు ఎలా అయితే పలకరించారో అలాగే వారు విశ్వ చైతన్యం అయిన తర్వాత మనందరిలో ప్రవేశించి ఒక గొప్ప ఒక ఎనర్జీ తీసుకొచ్చేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ధ్యాన మహాయాగం చాలా బ్రహ్మాండంగా నడిచింది. రెండు వేల ఇరవై మూడు ఇంకా బ్రహ్మాండంగా నడిచింది. రెండు వేల ఇరవై నాలుగు అయితే పూర్తి పీస్ఫుల్గా నడిచింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో మొత్తం ప్రక్షాళన సమయం మార్పులకు లోనుగా అవుతుంది. అంతా పిరమిడ్ సొసైటీ మాస్టర్స్ అందరూ ఒక యూనిటీగా రాగబోతున్నారు. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు మనకు ట్రస్ట్ వారికి thanks.